Hello, hi, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఈ వీడియో దేని గురించి అంటే jahili park అన్నమాట. ఇది ఒట్టి పార్క్ మాత్రమే కాదు, చూడటానికి బృందావన గార్డెన్లా ఉంటుంది. ఇండియాలో మైసూర్లో ఒక బృందావన గార్డెన్ ఉంటే UAE దేశంలో అలైన్ సిటీలో కూడా మరొక బృందావన గార్డెన్ ఉందన్నమాట. అది ఇదే. ఈ పార్క్ ఉన్న ఏరియా జాహ్లీ కాబట్టి ఈ పార్క్ పేరు కూడా jahili park అనే పెట్టారు. పేరుకి పార్క్ అనే కానీ ఇది మంచి లొకేషన్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ లొకేషన్ అయితే. ఫోటోషూట్ కానీ ప్రీ వెడ్డింగ్ షూట్ కోసం కానీ ఈ లొకేషన్ అద్దరిపోద్ది. ఈ పార్క్లో వాకింగ్ చేసుకునే వాళ్ళు వాకింగ్, జాగింగ్ చేసుకునే వాళ్ళు జాగింగ్, ఆడుకునే వాళ్ళు ఆడుకోవటం, కబుర్లు చెప్పుకునే వాళ్ళు కబుర్లు చెప్పుకోవటం, ఇలా రకరకాలుగా ఈ పార్క్లో ఉంటారన్నమాట. ఈ పార్క్లో పూల్స్, పిల్లలు ఆడుకోవటానికి ప్లే గ్రౌండ్, ఫ్లవర్స్ గార్డెన్ అన్నీ కూడా ఉంటాయి. చాలా పెద్ద పార్క్ ఇది ఈ ఏరియాలో. ఈ పార్క్ చుట్టూ నాలుగు వైపులా నాలుగు రోడ్లు ఉంటాయి. ఎటువైపు నుంచైనా ఈ పార్క్లోకి ఎంటర్ అవ్వచ్చు అన్నమాట. ఇది ఫ్రీ ఎంట్రీ ఈ పార్క్, దీనికి ఎటువంటి టికెట్ లేదు. చక్కగా ఎంతసేపు అయినా వచ్చి ఇక్కడ టైం స్పెండ్ చేయొచ్చు. చాలా పీస్ఫుల్గా ఉంటుంది మైండ్ కూడా. చూస్తున్నారు కదా లొకేషన్ చాలా కలర్ఫుల్గా బ్యూటిఫుల్గా ఉంది కదూ. ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఈ ఏరియా చుట్టుపక్కల వాళ్ళందరూ ఈ పార్కుకు వచ్చి ఇక్కడ రిలాక్స్ అవుతూ ఉంటారు. చూస్తున్నారు కదా, ఒకవైపు పూలు ఉన్నాయి, మరోవైపు పూల్స్ ఉన్నాయి. పూల్స్ అంటే ఇవి స్విమ్మింగ్ పూల్స్ కాదండోయ్, అట్రాక్షన్ కోసం పెట్టిన పూల్స్ అన్నమాట. రంగులు రంగులుగా భలే కలర్ఫుల్గా ఉంటాయి. లైటింగ్స్తో నైట్ చీకటి పడగానే భలే కనపడతాయి. ఈ UAE దేశంలో ఉండే పెద్ద పెద్ద పార్కుల్లో ఈ పార్క్ కూడా ఒకటన్నమాట. చాలా పెద్ద పార్క్ ఇది.
పూలు, పూల్స్ రెండు ఒకదాని తర్వాత ఒకటి ఆల్టర్నేటివ్గా భలే సెట్ చేశారు. ఒకవైపు పూల్స్ ఉంటే ఇంకోవైపు పువ్వులు అన్నమాట. ఈ పూలు ఇక్కడ ఎప్పుడు ఒకే రకం పువ్వులు అయితే ఉంచరు. ఒక్కో సంవత్సరం ఒక్కో రకం పూల మొక్కలను ఇక్కడ నాటుతూ ఉంటారన్నమాట. నవంబర్, డిసెంబర్, జనవరి ఈ 3 నెలలు మాత్రం ఇక్కడ చాలా కలర్ఫుల్గా ఉంటుంది ఈ పార్క్లో. ఈ పార్క్లో అప్పుడప్పుడు ఈవెంట్స్ కూడా జరుగుతాయన్నమాట. అందుకోసమే ఈ డయాస్, ఈ స్టేజ్, ఇక్కడ ఒక స్క్రీన్ కూడా ఉంది. ఏమైనా యాడ్స్ కావాలంటే ఈ స్క్రీన్ మీద ప్లే చేస్తూ ఉంటారన్నమాట. చెప్పాను కదా ఫోటో షూట్కి అయితే సూపర్ లొకేషన్ అని. ఇదిగో ఈ పక్కన ఉన్న వాళ్ళు చూడండి, రైట్ సైడ్లో ఫొటోస్కి బాగా పోజ్ ఇస్తూ మంచిగా ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. వీడియోస్ కూడా మంచిగా ఇక్కడ వస్తాయి అన్నమాట. చాలా బాగుంటాయి వీడియోస్ కానీ ఫొటోస్ కానీ. Pre wedding shoot and wedding shoot ఇది మంచి లొకేషన్.
ఇలాంటి
ఈ లొకేషన్లో ఫొటోస్ వీడియోస్ తీసుకుంటే ఇంకా గ్రాఫిక్స్తో అవసరమే ఉండదన్నమాట. చాలా న్యాచురల్గా ఉంటాయి. ఈ పార్క్లో ఉండే ఫ్లవర్స్ అన్ని కూడా రియల్ ఫ్లవర్సే, ఇవి ప్లాస్టిక్ కాదు. ఈ జంట ఫోటోలు వీడియోలు బాగా చక్కగా తీసుకుంటున్నారు. ఇక్కడ కూడా చూడండి కొంతమంది వ్యక్తులు ఫొటోస్ తీసుకుంటున్నారు. ఈ పూల్స్ లో ఉండే లైటింగ్స్ చూడండి, ఎప్పటికప్పుడు కలర్ చేంజ్ అవుతూ ఉన్నాయి, కలర్ఫుల్ గా ఉన్నాయి. ఈ స్క్రీన్ మీద అయితే సైంటిస్టులను గురించి చూపిస్తున్నారు. పాపం ఇక్కడ ఒక క్యాట్ ఒంటరిగా కూర్చుని ఉంది. దీన్ని ఎవరు ఫొటోస్ తీయట్లేదు అనుకుంటా, అందుకే అలిగి ఒక మూలన కూర్చుంది. ఈ పార్క్ చుట్టూరు మధ్యలో అక్కడక్కడ ఖర్జూరాల చెట్లు కూడా ఉంటాయన్నమాట. ఖర్జూరాలు బాగా సీజన్లో బాగా కాస్తాయి. ఈ పార్క్లో ఖర్జూరాలు ఫ్రీగా తీసుకోవచ్చు అన్నమాట, కింద పడినవి. ఈ యుఏఈ దేశంలో అబుదాబి అనేది ఒక రాష్ట్రం. ఈ రాష్ట్రంలో అలైన్ అనేది ఒక సిటీ అన్నమాట. ఇది చూడటానికి విలేజ్లా ఉంటుంది, పల్లెటూరులా ఉంటుంది. చూడటానికి ఎడారి దేశాలే అయినా కానీ ఇక్కడ అన్ని విధాలుగా ఫెసిలిటీస్ అరేంజ్ చేస్తారనమాట. నిజంగా ఈ అలైన్లో ఈ పార్క్ చాలా చాలా ఫేమస్ అన్నమాట. చూడదగిన ఏరియా అన్నమాట ఇది.
ఇది పార్కింగ్ ఏరియా అన్నమాట. రకరకాల దేశాల వాళ్ళు ఇక్కడ నివసిస్తూ ఉంటారు. బేబీ కేర్, హౌస్ మేడ్ ఇలా రకరకాల జాబ్స్ కోసం ఈ దేశానికి వస్తూ ఉంటారు చాలామంది. ఇక్కడ అరబీల హౌసెస్లో మేడ్స్ అయితే కొంచెం ఎక్కువ మందే ఉంటారు. అరబీలు పిల్లల్ని ఎక్కువగా కంటూనే ఉంటారంట. ఇక్కడ వాళ్ళకి అంత ఘనత అంట, ఎక్కువ మంది పిల్లలు ఉంటే వాళ్ళకి అంత ఘనత అంట. అందుకని ఒక్కో బేబీని చూసుకోవడానికి ఒక్కొక్క మేడ్ ఉంటారనమాట. సీజనల్ వైజ్గా ఇక్కడ కొన్ని కొన్ని సార్లు ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి. పాపం యూట్యూబ్ కోసం వచ్చిన తిప్పలు అనుకుంటా వీళ్ళ practice.
If not for your mercy, if not for your grace, I don't know where I'd be. Low on happy days. I thank you for your mercy. I thank you for your grace. I
చూడటానికి చూడముచ్చటగా ఉన్నారు కదూ. వీళ్ళ కాస్ట్యూమ్స్ ఇంకా బాగున్నాయి. నేను ఈ పార్క్ అంతా షూట్ చేసేటప్పుడు వీళ్ళు ప్రాక్టీస్ చేస్తూ కనిపించారనమాట. అందుకే ఒక చిన్న క్లిప్ తీసి పెట్టానన్నమాట. వీళ్ళు ఫిలిప్పీన్ కంట్రీ వాళ్ళు. ఈ పార్కు సిటీకి మధ్యలో ఉంటుంది. ఈ పార్కులో ఒక కోట కూడా ఉంటుంది. ఇదే ఆ కోట. కలర్ఫుల్గా భలే ఉంది కాదు నైట్ టైము. ఫైనల్గా ప్రాక్టీస్ అయిపోయినట్లుంది. గ్రూప్ ఫొటోస్ దిగుతున్నారు. మనల్ని కూడా పిలిచారు రమ్మని, అదిగో పిలుస్తున్నారు. మీరు కూడా వచ్చి నుంచోండి, వీళ్ళ మధ్యలో ఒక ఫోటో తీసుకుంటామని చెప్పి పిలిచారనమాట.
తర్వాత లాంగ్వేజ్ వస్తాయి,
ఇంతకు ముందు ఈ
ఓకే.
అరబిక్ అండ్ ఇంగ్లీష్.
పార్క్లో ఫ్రీ పార్కింగ్ ఉండేది,
మనకు
English select చేసుకోవాలి.
కానీ ఇప్పుడు ఈ పార్క్లో పెయిడ్ పార్కింగ్
కావాల్సింది ఇంగ్లీషా?
మనకు కావాల్సింది ఇంగ్లీష్.
అన్నమాట. మనము కార్ పార్కింగ్ చేసుకోవాలి అంటే ఈ డబ్బా దగ్గరికి వచ్చి ఓ 2 దిరాములు ఈ డబ్బాలో వేయాలన్నమాట.
ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుందాం. టూ టైప్స్ పార్కింగ్, ఒకటి స్టాండర్డ్, ఒకటి ప్రీమియం.
అప్పుడే మనం కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. ఇది వాది పార్క్ అని ఇంకొకటి అన్నమాట. ఇక్కడైతే మంచిగా బైక్ రైడింగ్లు కూడా ఉంటాయి. చక్కగా ఒక బైక్ రెంట్కి తీసుకొని ఈ పార్క్ అంతా ఒక రౌండ్ వేయొచ్చు అనమాట. డే మొత్తం కష్టపడి సాయంత్రానికి ఇలా పార్కుకు వచ్చి సేద తీరే వాళ్ళు ఎందరో. పగలంతా కష్టపడి సాయంత్రం ఈ పార్క్లో కూర్చుంటే చాలు, మైండ్ అంతా రిలాక్స్ అవుతుంది. ఇక్కడ పార్కులన్నీ కూడా ఫ్రీ ఎంట్రీనే, ఎటువంటి టికెట్ కొనాల్సిన అవసరం లేదు, ఫ్రీగా వెళ్ళొచ్చు అనమాట. ఎటువైపు నుంచైనా ఎంట్రీ అవ్వచ్చు. సాయంకాల సమయం అయ్యింది. ఎంచక్కా లైట్లన్నీ వెలిగిపోయినవి పార్క్లో. ఈ యుఏఈ కంట్రీలో పార్క్ లోపలికి ఫుడ్ కూడా తీసుకువెళ్ళొచ్చు అనమాట. ఫుడ్ ఐటమ్స్, డ్రింక్స్ ఏవైనా తీసుకెళ్ళొచ్చు. ఈ పార్క్లో అయితే జిమ్ కూడా ఉంది. ఎంచక్కా జిమ్ చేసుకోవచ్చు అనమాట పార్కుకు వచ్చిన వాళ్ళు ఫ్రీగా. పబ్లిక్ ప్లేసెస్ కాబట్టి ఎవరి అంటే వాళ్ళ ఫొటోస్ వీడియోస్ తీయకూడదు ఇక్కడ. అందుకే నేను జస్ట్ లొకేషన్ మాత్రమే తీస్తున్నాను అనమాట. ఎవరి మొహాలు నేను తీయట్లేదు వీడియోస్లో.
అందుకే నేను చేసే ప్రతి వీడియోలో కూడా ఫేస్లు కనపడకుండా వీడియోస్ తీసి పెడుతున్నా అన్నమాట. నేను ఈ UAE దేశంలో ఉండే రూల్స్ కావచ్చు, పద్ధతులు కావచ్చు, సాంప్రదాయాలు కావచ్చు, అన్నీ తీసి వ్లాగ్స్ చేస్తూ ఉంటా అన్నమాట. ఈ UAE దేశంలో దుబాయ్ స్టేట్ అయితే కొంచెం రూల్స్ పర్వాలేదు, మరీ అంత స్ట్రిక్ట్గా ఏమీ ఉండవు, కొంచెం ఫ్రీగా ఉండొచ్చు అనమాట. బట్ అబుదాబి రూల్స్ చాలా స్ట్రిక్ట్ ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thanks for watching. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.